ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మనలో చాలా మందికి డబ్బు కష్టాలు ఉంటాయి, ఇంట్లో ఏవో ఒక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనాన్ని పొందవచ్చు. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. డబ్బులు ఆకర్షించే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి ఈ వీడియోలో చెప్పే విధంగా చేసి చూడండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మీ ఇంటికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఎంత తిన్న తలగని ఐశ్వర్యం లభిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఎన్ని పూజలు చేసినా సరే దేవుని నామస్మరణ మాత్రం మర్చిపోకూడదు. దేవుళ్లకే దేవుడు ఆ పరమేశ్వరుడు కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదవండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమశివుడు ఎల్లవేళలా రక్షిస్తాడు. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి రూపంగా పోలుస్తారు. ఎందుకంటే సముద్రం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో లభించే రాళ్ల ఉప్పును లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి. శుక్రవారం రోజున ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో డబ్బు నిండుగా ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మన హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం తథాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని వేద పండితులు చెబుతున్నారు. తథాస్తు దేవతలు ఎక్కువగా సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారట. తథాస్తు దేవతలు తిరిగే సమయంలో మన మనసులో ఏది కోరుకున్న సరే తథాస్తు దేవతలు తథాస్తు అనగానే అవి ఖచ్చితంగా నెరవేరుతాయట. సాయంత్రం సమయంలో సుమారు 6 నుండి 7 గంటల మధ్యలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ గంట సమయంలో మీరు వీలైనంతవరకు ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా మీకున్న కోరికలన్నీ మీ మనసులో అనుకోండి. ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉండండి. ఏదో ఒక రోజున ఆ తథాస్తు దేవతల ఆశీర్వాదంతో మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి తమలపాకులతో ఆకు పూజను చేయించండి. పూజించిన తమలపాకులకు అత్యంత దైవ శక్తి ఉంటుంది. కాబట్టి సూచించిన తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. రావి ఆకులో సర్వదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి రావి చెట్టును పూజించడం వల్ల అఖండ రాజయోగం లభిస్తుందని నమ్మకం. ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేయండి. విష్ణుమూర్తి అనుగ్రహంతో జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఆకస్మిక ధన లాభం సిద్ధిస్తుంది. ఇక నిమ్మకాయతో చేసే కొన్ని పరిహారాలు చాలా శక్తివంతమైనవి. నిమ్మకాయ అంటేనే అమ్మవారి స్వరూపం. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక గాజు గ్లాసు తీసుకుని అందులో కొన్ని నీళ్లు పోసి ఒక నిమ్మకాయను వేయండి. దీన్ని మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి. వారానికి ఒక్కసారి వీటిని మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బిర్యానీ ఆకుతో చేసే కొన్ని పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఒక బిర్యానీ ఆకుని తీసుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ ఆకులు మీ పర్సులో పెట్టుకోండి. ఈ బిర్యానీ ఆకులు పర్సులో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మనీ ప్లాంట్ మొక్కలు అదృష్టం మొక్కగా భావిస్తారు. ఎవరింట్లో అయితే మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎక్కువగా డబ్బు ఉంటుంది. అయితే మనీ ప్లాంట్ మొక్కను పెంచాలని కునేవారు ఇంటి బయట కాకుండా మీ ఇంటి వెనుక వైపున పెంచుకోండి. ఇంటి వెనుక వైపున మనీ ప్లాంట్ మొక్క ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మనలో చాలామంది కాళ్లకు నల్ల దారాలను కట్టుకుంటారు. అలాగే చేతులకు దేవుని దారాలను కట్టుకుంటారు. కానీ కొంతమంది మాత్రం కట్టిన దారాన్ని తీయకుండా అలానే ఉంచుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ప్రతి నెలలో ఒక పౌర్ణమి వస్తుంది. కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున మీ కాళ్లకు ఉన్న నల్ల దారాలను తీసి కొత్త దారాన్ని కట్టుకోవాలి. అలాగే మీ చేతులకు ఉన్న దేవుని దారాలను కూడా తీసి వేరే దారాలను కట్టుకోవాలి. ఇలా చేస్తేనే నీపై ఎల్లవేళలా దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు స్త్రీలు ఒక కర్పూరాన్ని వెలిగించి మీ ఇంటి మొత్తానికి చూపించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. తద్వారా మీ ఇంట్లో కష్టాలు లేకుండా ఉంటాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. తులసి మొక్క ఉన్న ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ప్రతి శుక్రవారం తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది. ఒక్కోసారి మన ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. ఖచ్చితంగా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇక చాలా మంది ఇళ్లలోకి పావురాలు వస్తూ ఉంటాయి. మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు శుభ సూచకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.